నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సరికొత్త ధారావాహిక ప్రియసఖి విందామా? మొదటి భాగం. బెంగళూరు సిటీ. విశాలమైన బిల్డింగ్ ప్రెమిసెస్లో నిలబడి ఉంది సుచరిత. టైం సరిగ్గా ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది అయ్యింది. టైం కన్నా ముందే చేరుకుంది తను. ఇంటర్వ్యూ తొమ్మిదిన్నర కన్నారు. మెల్లగా గాలి పీల్చి వదిలి తన టెన్షన్ని తగ్గించుకోవడానికి ట్రై చేసింది. అయినా ఉపయోగం కనిపించలేదు. అరచేతిలో చెమటలు పడుతున్నాయి. తన దృష్టిని ఇంటర్వ్యూ మీద నుంచి మళ్లించడం కోసం ఎదురుగా ఉన్న ఆర్చ్ వైపు చూసింది. I candy studios అని ఉంది రెడ్ అండ్ బ్లూ కాంబోలో. వాళ్ళకి రిసెప్షనిస్ట్ కావాలని తెలిసింది ఉద్యోగాలను చూపించే ఒక కన్సల్టెన్సీ ఏజెన్సీ ద్వారా. వెంటనే అప్లై చేసింది. వాళ్ళు ఈరోజు ఇంటర్వ్యూ అని చెప్పడంతో అడ్రస్ వెతుక్కుంటూ వచ్చింది. అది రెండంతస్తుల బిల్డింగ్. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది రిసెప్షన్ డెస్క్. దాని ఎదురుగా కొన్ని చైర్స్ ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్తే కుడి చేతి వైపుకు స్టేర్స్ ఉన్నాయి. తొమ్మిది దాటింది. తను ఒక్కరితే అక్కడ ఉండడం గమనించిందామె. ఇంకా టైం ఉంది కదా అని చైర్లో కూర్చుంది వెయిట్ చేస్తూ. రిసెప్షన్ ఖాళీగా ఉండడం గమనించింది. అందుకేగా ఇంటర్వ్యూ అని నవ్వుకుంది. పై ఫ్లోర్లో ఏవో బరాబరా ఈడ్చిన శబ్దం, ఆడపిల్లలు గట్టిగా నవ్విన శబ్దంతో పాటుగా ఎవరో సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా వినిపించింది ఆమెకి. నో నో నో, అలా కాదు, కొంచెం పక్కకి, ఇంకా కొంచెం, ఎస్ గుడ్ అంటున్న గొంతు వినగానే సుచరిత గుండె ఒక్క క్షణం ఆగి కొట్టుకుంది. ఆ గొంతు తనకి బాగా తెలిసినట్టుగా ఉంది. ఆ డీప్ హస్కీ వాయిస్ ఎక్కడున్నా తను గుర్తుపట్టగలదు. నో ఛాన్స్ సుచి, తను ఇక్కడ ఉండే అవకాశమే లేదు. తను అమెరికా వెళ్ళిపోయాడని, అక్కడ సెటిల్ అయిపోయాడని చెప్పింది బామ్మ ఐదేళ్ల క్రితం. ఇక్కడ ఉండే అవకాశం అస్సలు లేనేలేదు. బామ్మ అబద్ధం చెప్పదు. చిన్నగా తల విదిలించింది సుచరిత. లేచి వెళ్ళిపోదామని అనుకుని నిలబడింది. అంతలోనే తన పరిస్థితి గుర్తొచ్చింది. తనకి ఈ జాబ్ అవసరం. ఎన్నాళ్ళని ఎవరి మీదో ఆధారపడి బ్రతుకుతుంది? అందులోనూ అన్నయ్య సుధాకర్ మరీ గంభీరంగా మారిపోయాడు. నవ్వన్నదే మర్చిపోయాడు. తాగుడులో పడితే ఇక లోకం గుర్తుండదు. స్టాప్ సుచి, ఇప్పుడు అటువైపు వెళ్లకు. Focus on the job. అలవాటు ప్రకారం మనసులో మాట బయటికి అనేసింది సుచరిత. అప్పుడే లోపలికి ఎంటర్ అయిన ఒక ఇరవై ఏళ్ల అమ్మాయి తనలో తానే మాట్లాడుకుంటున్న సుచరితని భయంగా చూస్తూ రిసెప్షన్ డెస్క్ వెనక్కి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్ని పక్కన పడేసి కుర్చీలో సెటిల్ అయింది. మధ్య మధ్యలో సురి సుచరిత వైపు ఒక లుక్ వేస్తూ.
ఆమె తన మాటలు విందని అర్థమైన సుచరిత వెర్రినవ్వు ఒకటి నవ్వి తిరిగి కుర్చీలో కూర్చుంది. ఆలోచనల్లో పడిపోయి మెల్లగా ఫుట్ ట్యాపింగ్ చేస్తూ కూర్చున్న సుచరిత తన వాచ్లో టైం చూసుకుని ఉలిక్కిపడింది. పదకొండు దాటింది. రిసెప్షనిస్ట్ అసలు తానెందుకు ఇక్కడ కూర్చుందో కూడా పట్టనట్టుగా ఫోన్ మాట్లాడుతోంది. అందుకే ఆమె బాస్ ఉద్యోగంలో నుంచి పీకి పడేసుంటాడు అనుకుంది సుచి మనసులో. ఇంటర్వ్యూ తొమ్మిదిన్నరకని చెప్పారు, పదకొండు అవుతోంది, ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. రిసెప్షనిస్ట్ డెస్క్ దగ్గరికి వెళ్ళి మర్యాదగా అడిగింది సుచరిత. తాను తప్ప వేరే ఎవరూ లేకపోవడం ఆమెకి ఆశ్చర్యం కలిగించింది. ఇంటర్వ్యూసా? అలాంటివేమీ లేవే, చావు కబురు చల్లగా చెప్పింది రిసెప్షనిస్ట్. అదేంటి, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది చూడండి, కన్సల్టెన్సీ వాళ్ళు ఈ రోజేనని నాకు రిమైండర్ కూడా పంపారు, కంగారుగా చెప్పింది సుచరిత. తను ఒక ప్లేస్ అనుకుని మరొక ప్లేస్కి వచ్చిందా? తన మొబైల్ బయటికి తీసి ఈమెయిల్ ఒకసారి చెక్ చేసుకుంది. డేట్ కరెక్టే, ప్లేసు పేరు I candy studio అనుంది. అదే అడిగింది ఆమెని. I candy studio ఇదే, కానీ జాబ్స్ ఏమీ ఖాళీగా లేవు, సీరియస్గా చెప్పింది ఆమె. అది మీరు కాదు, మీ బాస్ చెప్పాలి, సీరియస్గా చెప్పింది సుచి. ఆమెకి ఉక్రోషంతో ఏడుపొస్తోంది. ఎంతో కష్టపడి పైసా పైసా కూడబెట్టుకుంటూ ఇక్కడికొచ్చింది అన్నయ్యకి తెలియకుండా. ఈ అమ్మాయి అంత కేర్లెస్గా ఎలా చెప్తుంది సమాధానం? ఎలాగో జాబ్ లేదని తెలిసినప్పుడు తాడో పేడో తేల్చుకుని వెళ్తే మంచిది. ఈ అమ్మాయి వైఖరి ఈమె బాస్కి తెలిసేలా చెయ్యాలని డిసైడ్ చేసుకుంది సుచి. నేను మీ బాస్తో మాట్లాడాలి, సీరియస్గా చెప్పింది. బాస్కి ఇప్పుడు మీతో మాట్లాడే టైం లేదు, ఫోటోషూట్ జరుగుతోంది. కనీసం సుచరిత వైపు చూడకుండా తన నెయిల్ పాలిష్ సరి చేసుకుంటూ చెప్పింది. సుచికి ఒళ్ళు మండిపోయింది. మీ బాస్కి కిందకి దిగే టైం లేకపోతే నేనే పైకి వెళ్తాను, సీరియస్గా అనేసి జనవరి ఇరవై ఆరున రాష్ట్రపతి భవనం ముందు మార్చ్ పాస్ట్ చేసే సోల్జర్లాగా స్ట్రెయిట్గా నిలబడిన నడుముతో వెనక్కి తిరిగి స్టేర్స్ వైపు నడిచింది. ఆ అమ్మాయి కంగారుగా తాను చేస్తున్న పని ఆపి, మేడం ఇదిగో మిమ్మల్నే అంటూ సుచి వెనకే పరిగెత్తింది. ఆగలేదు సుచరిత. కోపంతో మొహం ఎర్రబడిపోతూ ఉండగా ఆమె పిలుస్తున్నా పట్టించుకోకుండా పైకి వెళ్ళింది. ఒక విశాలమైన కారిడార్కి రెండు వైపులా రూమ్స్ ఉన్నాయి. కుడివైపు నుంచి వస్తోంది సందడంతా. బహుశా అదే స్టూడియో అనుకుంటా అనుకుని విసురుగా డోర్ తెరిచి లోపలికి అడుగుపెట్టిన సుచరిత అక్కడి వేడికి ఒక అడుగు వెనక్కి వేసింది. ఒక పొడవైన వ్యక్తి చేతిలో కెమెరాతో ఇద్దరు ఆడపిల్లలన్నీ రకరకాల భంగిమలలో ఫోటోలు తీస్తున్నాడు. అతను చెప్పినట్టుగా నిలబడి చకచకా తమ ఫోజులు మారుస్తున్నారు వాళ్ళు. సడన్గా ఆగిపోయాడతను. రియా, స్మైల్ ఎందుకు ఆగిపోయింది? Look at the camera, ఎటు చూస్తున్నావు? అతని కంఠంలో కోపం క్లియర్గా తెలుస్తోంది.
హేమ్, సంబడీస్ here, పక్కనే నిలబడిన మరొక అమ్మాయి చనువుగా చెప్పింది. అప్పటికే సుచరిత ఆ కంఠాన్ని గుర్తుపట్టేసింది. విశాలమైన ఆమె కళ్ళు మరింత పెద్దవయ్యాయి. వెనక్కి తిరిగి అక్కడ నుంచి పారిపోవాలని అనుకున్నా ఆ పని చెయ్యలేకపోయింది. పాదాలు భూమికి అతుక్కుపోయినట్టుగా అలా నిలబడిపోయింది. అసలే డిస్టర్బ్ అయినందుకు కోపంగా ఉన్న అతను తపస్సు భంగమైన విశ్వామిత్రుడిలా విసురుగా వెనక్కి తిరిగాడు. తన మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్ రిసెప్షనిస్ట్ అయి ఉంటుందన్న నమ్మకంతో నీ ఉద్యోగం ఊడబోతోంది, ఆల్రెడీ నీ రీప్లేస్మెంట్ కోసం ఈరోజు ఇంటర్వ్యూస్ జరగబోతున్నాయని చెప్పబోయి ఉలిక్కిపడ్డాడు. ఓ my God, interviews ఉన్నాయి కదూ అనుకుని బొమ్మలా నిలబడిపోయిన ఆ అమ్మాయిని టాప్ టు బాటమ్ ఒకసారి చూసి ఉలిక్కిపడ్డాడు. అప్రయత్నంగానే అతని నోట్లో నుంచి ఆమె పేరు బయటకొచ్చింది. సుచరిత? హేమంత్! ఆమె పెదవులు నిశ్శబ్దంగా పలికాయి. నువ్విక్కడా అని ఇంకా అడగబోతున్న అతనికి ఆమె అవకాశం ఇవ్వలేదు. అప్పుడే స్పృహలోకి వచ్చిన దానిలా గోడకు కొట్టిన బంతిలా ఆ రూంలో నుంచి బయటికి పరిగెత్తింది. ఒక్క క్షణం షాక్ కొట్టిన వాడిలా నిలబడిపోయాడతను. ఎన్నడూ జరగని ఇన్సిడెంట్ కావడంతో అక్కడ నిలబడిన నలుగురు మోడల్స్ అతన్ని, వెళ్ళిపోయిన ఆ అమ్మాయిని మార్చి మార్చి చూశారు. లేడీస్, ఈరోజు వర్క్ పూర్తయింది. నెక్స్ట్ సెషన్కి I will call you back, please leave అని చెప్పేసి వారి వైపు చూడను కూడా చూడకుండా బయటికి పరిగెత్తాడు హేమంత్. నోళ్లు వెళ్ళబెట్టుకుని చూశారు వాళ్ళు అతని వైపు. తన ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే కెమెరాని అంత నిర్లక్ష్యంగా ఒక చిన్న స్టూల్ మీద పడేసినట్టుగా పెట్టి వెళ్ళిపోయిన అతను వాళ్ళకి కొత్తగా కనిపించాడు. అదేమీ పట్టించుకునే స్థితిలో లేడతను. ఎవరినైతే చూడకుండా ఉండడానికి తలకిందులుగా తపస్సు చేస్తున్నట్టుగా తన లైఫ్ని బిజీ చేసుకున్నాడో ఆ అమ్మాయి తన ఎదురుగా నిలబడితే అతని మానసిక పరిస్థితిని వివరించడానికి ప్రపంచంలోని భాషలేవీ సరిపోవేమో. అతను రిసెప్షన్ డెస్క్ దగ్గరికి చేరుకునేసరికి సుచరిత అక్కడి నుంచి మాయమైపోయింది. బిక్కమొహం వేసుకుని నిలబడిపోయింది రిసెప్షనిస్ట్. You are fired. నీకు మూడు నెలల జీతం అకౌంట్కి పంపిస్తాను. ఇప్పుడే వెకెట్ my building కోపంగా అంటూనే అటూ ఇటూ చూశాడు. అక్కడ చైర్ పక్కన సుచరిత హ్యాండ్ బ్యాగ్ ఉంది. Thank God అనుకున్నాడు అతను. ఆ బ్యాగ్ కోసమైనా ఆమె వెనక్కి రావాలి కదా. అప్పటికప్పుడు రిసెప్షనిస్ట్ని తరిమినంత పని చేశాడు. ఈ లోపుగా మోడల్స్ నలుగురు నిశ్శబ్దంగా కిందకి దిగారు. ఇప్పుడు వాళ్ళు క్యాజువల్స్లో ఉన్నారు. అతనికి చిరునవ్వుతో బాయ్ చెప్పి బయటపడ్డారు. అతను అది కూడా పట్టించుకోలేదు. సుచరిత బ్యాగ్ని చేతుల్లోకి తీసుకుని ఆలోచనలో పడ్డాడు. ఐదేళ్ల తర్వాత సుచరిత కాదు కాదు మిస్సెస్ సుచరిత ఇక్కడికెందుకు వచ్చింది? తను ఇక్కడ ఉన్నాడని తెలుసా, లేక స్టూడియో అని వచ్చిందా? అసహనంగా మనసులో అంకెలు లెక్క పెట్టుకుంటూ బోనుల పులిలో తిరుగుతూ అన్న అనుకున్నాడు అతను.
ఆవేశంగా బయటికి పరిగెత్తుకు వచ్చిన సుచి తనకి తోచిన డైరెక్షన్లో వెళ్ళిపోయింది. కొంత దూరం నడిచాక తను వచ్చిన దారి అది కాదని గమనించింది. ఠక్కున ఆగిపోయి తన హ్యాండ్ బ్యాగ్ కోసం చూసింది. అందులో ఉంది ఆమె మొబైల్. బ్యాగ్ లేదు. మెల్లమెల్లగా ఆవేశం తగ్గి జరిగినది గుర్తొచ్చింది. తను బ్యాగ్ అక్కడే వదిలేసిందని అర్థమైంది. వెనక్కి వెళ్ళడానికి మనస్కరించలేదు. కానీ వెళ్ళక తప్పదు. డబ్బులు, ఫోన్ బ్యాగ్లో ఉండిపోయాయి. చిన్నగా నిట్టూర్చి కాళ్ళు ఈడ్చుకుంటూ వెనక్కి నడిచింది. సుచరితకి హేమంత్కి సంబంధమేమిటి? అతన్ని చూడడానికి ఆమె ఎందుకు ఇష్టపడడం లేదు? అతను ఆమెకి దూరంగా ఎందుకు ఉండాలనుకున్నాడు? తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా తర్వాతి ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.